సామెతలు ఐదవ అధ్యాయము నా కుమారుడా నా జ్ఞానోపదేశము ఆలకింపు వివేకము గల నా బోధకు చెవియొగ్గుము అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందవు తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును దాని నోటి మాటలు నూనె కంటే నూనెను పైనవి దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు అది రెండంచులు గల కత్తి అంతా గలది దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయను దాని అడుగులు పాతాలమునకు చక్కగా చేరును అది జీవ మార్గమును ఏమాత్రమును విచారింపదు దానికి తెలియకుండానే దాని పాదములు ఇటు అటు తిరుగును కుమారులారా నా మాట ఆలకింపుడి నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి జారశ్రీయుడు ఛాయకుపోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము వెళ్ళిన ఎడల పరులకునే యవన బలమును క్రూరులకునే జీవిత కాలమును ఇచ్చివేతువు నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేనెట్టు తోసివేస్తుని నా హృదయము గద్దెంపునెట్టు తృణీకరించెను నా బోధకుల మాట నేను వినకపోతుని నా ఉపదేశకులకు నేను చెవి అగ్గలేదు నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబటుటకు కొంచమే ఎడమాయెను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచు నందువు నీ సొంత కుండలోని నీళ్లు పానం చేయుము నీ సొంత బావిలో ఉబ్బుకు జలము త్రాగుము నీ ఊటలు బయటికి చెదరిపోదగున వీధులలో అవి నీటి కాలువగా పారదగున అన్యుడు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకే ఉండవలేను గదా నీ ఊట దీవెని నందును నీ ఎవన కాలపు భార్య అందు సంతోషింపుము ఆమె అతి ప్రియమైన లేడీ ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందు చుండుము ఆమె ప్రేమ నిత్యము బద్దుడవయ్యుండుము నా కుమారుడా జారశ్రీ అందు నీ వేళ పరశ్రీ రొమ్ము నీవేళ కౌగులించుకొందువు నరుని మార్గములను ఎహోవా ఎరుగును వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును దుష్టిని దోషములు వాని చిక్కులబెట్టును తన పాప పాశముల వలన బంధింపబడును శిక్ష లేకయే అతివాడు నాశనమగును మూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును ఆమెన్